పెద్ద పెద్ద సేవకులందరూ ఆ స్టేజీ మీద కూర్చొని ఉన్నారు. ఆ స్టేజీ మీద నేను ఒక మూలన నిలబడి ఉన్నాను. ఇసుకేస్తే రాలని ప్రజలు ఆ మీటింగ్లో ఉన్నారు. కంటి చూపుకి అందనంత జనాంగము కనపడతా ఉన్నది. ఒక వెలుగు ఆ మీటింగ్ నడిపిస్తా ఉన్నది. ముఖం కనపడటంలా, వెలుగు అంతా వెలుగే. ఆ వెలుగు మౌత్ పట్టుకొని పలానా పాస్టర్ గారు వచ్చి వాక్యం చెప్తారు, పలానా పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేయాలి అని చెప్పి నడిపిస్తా ఉన్నది. ఇలా నడిపిస్తున్న కోణంలో నేను ఆ స్టేజీకి ఒక మూలన నిలబడి ఉన్నాను. ఆ వెలుగు అన్నది ఇంతటితో ఈ మీటింగు ముగించబడింది, మీరందరూ ముందుకు రండి ప్రార్థన చేయించుకోవడానికి అని చెప్పి వెలుగు పిలిచినది. అప్పుడు నేను ఆ స్టేజీ మీద నేను ఇంత వేల మంది, దగ్గర దగ్గర కొన్ని వందల మంది పాస్టర్లు స్టేజీ మీద కూర్చుని ఉన్నారు. తలా కొంతమందికి ప్రార్థన చేస్తే తొందరగానే వెళ్ళిపోతారులే అని చెప్పి అనుకున్నాను. అనుకొని నేను ఆ పాస్టర్లకి వెళ్ళి చూసినప్పుడు ఆ కుర్చీల మీద ఒక్కళ్ళు కూడా లేరండి. ఇక్కడ నుంచి స్టేజీ దగ్గర దగ్గర బస్ స్టాండ్ దగ్గరికి వేయబడ్డాను, ఒక్కళ్ళు కూడా లేరు ఆ స్టేజీ మీద. ఇదేంది ఒక్క పాస్టర్ లే లేరు, ప్రార్థన చేయడానికి జనాలు, ప్రార్థన చేయించుకోవడానికి జనాలు వస్తున్నారని చూసినాను. చూసే లోపల ఈలోపు అటు చూస్తే నడిపిస్తున్న వెలుగు మాయమైపోయింది. స్టేజీ మీద నేను ఒక్కడనే ఉన్నాను. నాకు భయం అవుతా ఉన్నది, చెమటలు కారిపోతా ఉన్నాయి. నేను కూడా దిగిపోతామని చెప్పి దిగిపోతా ఉంటే ఒక స్వరం వినపడతా ఉన్నది, నీవు దిగిపోతే దేవుని నామం అవమానపరచబడుతుంది, నువ్వు దిగిపోవద్దు. అయ్యా నేను పాస్టర్ని కాదు కదా ప్రార్థన చేయడానికి, ప్రజలకి. వారందరూ గుంపులు గుంపులుగా వస్తూ ఉన్నారు. వస్తూ ఉంటే అయినా నువ్వు పాస్టర్ కాకపోయినా నువ్వు ప్రార్థన చేయాలి అని చెప్పి ప్రేరేపణ వస్తూ ఉన్నది. ఇక స్వరం వినపడతా ఉన్నది, చేయాలన్న ప్రేరేపణ లోపల కలుగుతుంది. ఇక ఏదేమైనా అని చెప్పి నా మనసుని బలపరుచుకుని వెళ్ళిపోయి వరుసగా నిలబెట్టారండి. కిలోమీటర్ దూరం నిలబెట్టారు. టక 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 అందరి మీద అటు చేతులు అటు టచ్ చేసుకుంటూ వెళ్ళిపోతా ఉన్నారు. అంతే, టచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఆ చివరి కిలోమీటర్ దూరం స్టేజ్కి ఆ చివరికి వెళ్ళిపోయి వెనక్కి తిరిగి చూస్తే చెయ్యి పెట్టిన ప్రతి ఒక్కరూ కింద పడిపోయారు. హల్లెలూయా.
చొక్కా అంతా తడిసిపోయింది. లేచి కూర్చోన్నాను, కింద సాపేసుకొని పడుకున్నాను. చొక్కా అంతా తడిసిపోయింది. ఏంటి, ఏం జరుగుతుంది అని అర్థం కాలే. మోకాళ్ళేసి ఏంది ప్రభా అని చెప్పి ప్రార్థన చేస్తున్నా. చెమటలు ఇలా కారిపోతా ఉన్నాయి, చొక్కా అంతా తడిసిపోయింది. ఒక వెలుగు ద్వారా దేవుడు నా నా దగ్గరికి వచ్చి మాట్లాడినాడు, ఇంతటి సేవ నీ చేతుల్లో నేను అప్ప నేను పెట్టబోతున్నాను, నీవు నా పని చేయాలి, నీ ఉద్యోగం మానేసి నా సేవ చేయి అని చెప్పి దేవుడు నాతో మాట్లాడినాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు చూడండి.